రాయలసీమ సమగ్రాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది రైల్వే బడ్జెట్లో కడప, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు నూతన బ్రాడ్గేజ్ రైల్వే మార్గాన్ని మంజూరు చేయడం జరిగింది. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కేంద్రంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా కాంగ్రెస్ నేతృత్వంలో యూపీఏ ప్రభుత్వం ఉంది. అప్పుడు ఇది మంజూరు కావడం జరిగింది రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో. యాభై శాతం కేంద్ర ప్రభుత్వము, యాభై శాతం రాష్ట్ర ప్రభుత్వము నిధులు భరించే విధంగా ఈ యొక్క ప్రాజెక్టు మంజూరు చేయడం జరిగింది. దీని మొత్తం ప్రాజెక్టు పొడవు రెండు వందల యాభై ఐదు పాయింట్ నాలుగు సున్నా కిలోమీటర్లు. కొంత ఆంధ్రప్రదేశ్లో, కొంత కర్ణాటకలో. మెయిన్గా ఆంధ్రప్రదేశ్లో రెండు వందల ఐదు కిలోమీటర్ల పొడవు. రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరం ఎస్టిమేట్స్ ప్రకారము దీని ఎస్టిమేట్ వాల్యూ మూడు వేల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు. దీన్ని నాలుగు దశల్లో పూర్తి చేసే విధంగా రూపకల్పన చేయడం జరిగింది. మొదటి దశలో కడప నుండి పెండ్లిమర్రి వరకు, రెండవ దశలో పెండ్లిమర్రి నుండి లక్కిరెడ్డిపల్లి, రాయచోటి మీదుగా మదనపల్లి వరకు, మూడవ దశలో మదనపల్లి నుండి ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ముల్బాగల్ వరకు, నాలుగవ దశలో కర్ణాటకలో ముల్బాగల్ నుండి కోలార్ వరకు దీన్ని పూర్తి చేసే విధంగా రూపకల్పన జరిగింది. రెండు వేల పది సెప్టెంబర్లో ఆనాటి రైల్వే మంత్రి మునియప్ప గారు దీనికి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఇందులో మొదటి దశ అంటే కడప నుండి పెండ్లిమర్రి వరకు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కిలోమీటర్ల పని పూర్తి అయిపోయింది. మూడు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటాగా నూట ముప్పై మూడు కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ వాటాగా ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వని కారణంగా రైల్వే శాఖ అనేక సార్లు ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపినప్పటికీ ఇవ్వని కారణంగా రైల్వే శాఖ పనులు నిలిపేసింది. ఇంతటితో ఆగక జగన్మోహన్ రెడ్డి ఒక లేఖ రాశాడు, ఈ ప్రాజెక్టే మాకొద్దు, దీనికి బదులు Muddanur, Pulivendula, Mudigubba railway line sanction చేయండి అని చెప్పేసి లేఖ రాశాడు.
కొత్త ప్రాజెక్టును అడగడంలో తప్పు లేదు. ఆల్రెడీ మంజూరైన ప్రాజెక్టుకు మూడు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ప్రాజెక్టుకు, మొదటి దశ అయిపోయిన ప్రాజెక్టు వద్దు అని చెప్పేసి లేఖ రాయడం అనేది ఒక చారిత్రక తప్పిదం. దట్టు ఎవరి హయాంలో ఇది మంజూరైంది? రాజశేఖర రెడ్డి గారి హయాంలో. దాన్ని వద్దు అని ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి లేఖ లేఖ రాస్తాడు. అంటే అబ్బా అబ్బడు బావి తవ్విస్తే కొడుకు పూర్తి చేశాడని ఒక సామెత ఉంది. ఆ విధంగా రాజశేఖర రెడ్డి గారి హయాంలో, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మంజూరైతే రాయలసీమ సమగ్రాభివృద్ధి కోసం, జగన్మోహన్ రెడ్డి హయాంలో దాన్ని వద్దు అని లేఖ రాశాడు. పర్యవసానంగా అది ఇంకా అక్కడి నిలిచిపోయింది. ఈ లోపల గవర్నమెంట్ మారింది రాష్ట్రంలో. మరి ఈ ప్రభుత్వమైనా సరే అధికారంలోకి వచ్చేసి పదకొండు నెలలు దాటింది. దాని గురించి ఏమన్నా చర్య తీసుకున్నదంటే అది లేదు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడైనా సందంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వ వాటాగా ఇంతవరకు పైసా రిలీజ్ చేయలేదు. కాబట్టి రైల్వే శాఖ పనులే మొదలుపెట్టలేదు. అసలు రైల్వే శాఖతో సంప్రదింపులే జరిపినట్లేదు చంద్రబాబు ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ వాటాగా ఇవ్వాల్సిన విధు నిధులు వెంటనే విడుదల చేయాలని, భూసేకరణ అవసరమైన చోట చేయాలని, రైల్వే శాఖతో సంప్రదించి వెంటనే రైల్వే శాఖ పనులు పునః పునః ప్రారంభించినట్టు చేయాలని కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వాన్ని, ప్రత్యేకించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉంది.